గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో విషయానికి వస్తే మనకు టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి so group one, group two, group త్రీకి సంబంధించినటువంటి పేపర్స్ గురించి అడిగితే ఆ ఒక్కటి అడక్కు ఫ్రెండ్స్ అనేసి చాలామంది ఫ్రెండ్స్ చెప్తున్నారు. ఏంటిది ఆ ఒక్కటి అడక్కు? ఏంటిదంటే మనకు రీసెంట్గా కండక్ట్ చేసినటువంటి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పేపర్స్లో చాలా వరకు పేపర్స్ ప్యాటర్న్ చాలా వరకు మారిందండి. సో మనకి యూపీఎస్సి స్టాండర్డ్ ప్రకారము ఆ పేపర్స్ అయితే రావడం జరిగింది. దీని గురించి ఖచ్చితంగా మనము అసలు ఎక్స్పెక్టే చేయలేదు ఇట్లా వస్తారా ఇస్తారా అనేసి. రీసెంట్గా అప్పుడు మనకు గ్రూప్ టూ కండక్ట్ చేసినప్పుడు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి నాలుగు దీనికి సంబంధించినటువంటి ఆప్షన్ ఇచ్చేటోళ్ళు. కానీ ఇక్కడ మాత్రం అట్లా లేదండి. సో మొత్తం మనకు ఆ పేపర్స్ మొత్తం కూడా ఒక కొత్త ట్రెండ్ కొత్త ట్రెండ్గా తీసుకు తీసుకొచ్చారు. ఖచ్చితంగా అది ఒక యూపీఎస్సిగా రోల్ మోడల్గా సాగింది ఈ పేపర్స్. సిలబస్ అనే ఈ నాలుగు గోడలలోనే ఈ పేపర్స్ అనేది కొనసాగాయి. కానీ ట్రెండ్ మాత్రము మారిపోయింది. కొన్ని కొన్ని క్వశ్చన్స్ చూసుకుంటే మనకు ఆరోహణ క్రమమును అవరోహణ క్రమము తర్వాత వాళ్ళ యొక్క సరైన క్రమంలో అమర్చండి అనేసి, తర్వాత వేరే వేరే మన జాగ్రఫీల నుంచి అయితే కొన్ని అయితే జపాన్ యొక్క దీవుల గురించి, సో ఇలా కొన్ని కొన్ని క్వశ్చన్లు మనకు హిస్టరీలో అయినా సరే వేరే వేరే అసలు ఎక్కడి నుంచో వచ్చాయి, అసలు ఈ మన సిలబస్లో ఉందా లేదా అని ఒక ఇది వచ్చిందండి ఒక టెన్షన్ లాగా. అంటే అసలు అట్లా కూడా తయారు చేస్తారా పేపర్ అనేది మనకు రీసెంట్గా మనకు group two and group three paper ద్వారా కానీ తెలిసింది. దీనివల్ల ఏంటిదంటే ఎంత సీనియర్ మోస్ట్ సీనియర్ ప్రిపరేషన్లో ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క exam రాసిన తర్వాత కూడా మాకు ఇన్ని మార్క్స్ వస్తాయి, ఇన్ని మార్క్స్ వస్తాయి అనేసి ఎవరూ చెప్పలేదండి. సో నేను చాలామందిని కనుక్కున్నాను. సో నాకే అట్లా అనిపించిందా లేకపోతే వీళ్ళకు కూడా అట్లాగే ఉన్నదా one and two three papers అనేసి తెలుసుకుంటే, సో దాదాపుగా అందరూ కూడా ఒకటే మాట అంటున్నారు, సార్ ఈ పేపర్స్ మేము ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ ఒక్కటి మాత్రం అడగకండి సార్, మా మాకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది మాత్రం ఆ ఒక్కటి మాత్రం మీరు అడగబాకండి అనేసి. అయితే ఈ group one, group two, group three exams ఎలా రాశారు కనుక చూసుకున్నట్లయితే అందరూ కూడా అందరూ కూడా దాదాపుగా యావరేజెస్ పర్ఫామ్ ఇస్తారు. కొంతమంది ఒక ఫైవ్ అండ్ టెన్ పర్సెంట్ మాత్రం మంచిగా రాసి ఉంటారు సార్. అయితే ఈ పేపర్స్లో మాత్రము ఇట్లాగే కొనసాగితే మన ప్రిపరేషన్ విధానం అనేది కొంచెం మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ పేపర్స్ కూడా దాదాపుగా యూపీఎస్సీ స్టాండర్డ్ లెవెల్లో ఇచ్చారు కాబట్టి మన పేపర్స్ ట్రెండ్ మార్చుకోవాలి. సో ఒక పదే ఒకటే బుక్ను పదే పదే సార్లు చదువుకుంటూ ఆ ఏ వరుస క్రమంలో ఖచ్చితంగా అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇప్పుడు ఏర్పడింది. Next papers group one, group two papers ఎన్ని వచ్చాయి అట్లా అట్లా హార్డ్గా ఎన్ని వచ్చినాయి అంటే దాదాపు అన్ని పేపర్స్ కూడా అట్లాగే వచ్చినాయండి మనకు. ఇప్పుడు ఫస్ట్ పేపర్ జిఎస్ పేపర్స్ అయినా కూడా అట్లాగే వచ్చింది. సో కొంచెం టూ త్రీ టూ పేపర్స్ కూడా అట్లాగే ఉన్నది, త్రీ ఫోర్ కూడా అట్లాగే ఉంది. దాదాపు అన్ని పేపర్స్ కూడా కొంచెము యావరేజ్ గాను కొంచెం హై గాను అట్లాగే ఉన్నాయి. దాదాపు ఏం సింపుల్గా ఏం అనిపించలేదు. సో గ్రూపుల్లో ఆ తప్పులు చేయొద్దు. ఎస్ అండి, ఎప్పుడు కూడా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు మనకు ఏదైతే ఇది ఏమో ఏదో tenth class exam, inter exam, degree ఎగ్జామ్స్లో ఏదో ఒక పది పేపర్లు బట్టి బట్టి అదే రాస్తాము అంటే అది చాలా తప్పుకరమైన విషయం అండి. ఏదైతే మనము గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నామో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదవాల్సి ఉంటుంది. ప్రతి పేపర్ న్యూస్ పేపర్ను కూడా చదవాల్సి ఉంటుంది. చాలా విశదీ విశదీకరించాలండి. అంటే సిలబస్ యొక్క లోతు గురించి తెలుసుకోవాలి, ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. లేకపోతే మళ్ళీ ఇలాంటి తప్పులు చేసి మళ్ళీ వచ్చి నేను మంచిగా రాసి రాలేదనే డిసప్పాయింట్ అవ్వద్దు. ఖచ్చితంగా ఒక అంశం పైన మనం చదివి వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు ఉండాలి. అప్పుడే మనకు సబ్జెక్ట్ యొక్క లెంత్ తెలుస్తుందండి. ఏదో పై పైన చదివి ఈ క్వశ్చనే వస్తాయి అనేసి వెళ్ళి అక్కడ exam రాయకడం అంటే అది మూర్ఖత్వంతో సమానం. ఇప్పుడు ఈ ఈ జనరేషన్ ఈ ట్రెండ్లో మాత్రము ఈ ఇది సరిపోదండి. ఖచ్చితంగా లోతుగా విశదీకరించాల్సిన అవసరం ఉంటుంది. సిలబస్పై పట్టు ఉండాలి అండి ఖచ్చితంగా. సిలబస్పై పట్టు లేకపోతే ఖచ్చితంగా వైఫల్యం చెందడం ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా సిలబస్ ఒకటికి పదిసార్లు చదవండి. ఆ సిలబస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ ఏ ఏ అంశాలపై ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు, కరెంట్ అంశాలు ఏంటిది, సో ఇంకొకటి స్టాక్ జీకే అంశాలు ఏంటిది, దాని గురించి కూడా మీరు ఒక అండర్స్టాండింగ్ రావాల్సి వస్తుంది సార్. కరెంటు మీద మీరు ఎక్కువ కనుక ఫోకస్ పెట్టకుండా ఏదో పాత పద్ధతిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చి నాలుగు ఆప్షన్లు ఇచ్చి అది రాస్తాను అంటే అది మాత్రము తప్పు అయిన అంశము. సో ఎప్పటికి కూడా మనం ఇట్లాగే ఉండిపోతాం. కరెంట్ అంశాన్పై అప్డేట్ ఉండాలి. ట్రెండ్ పేపర్ ట్రెండ్ యొక్క విధానాన్ని మార్చుకోవాలి. మనం కూడా నెంబర్ ఆఫ్ ఏంటిది ప్రాక్టీస్ కోసం వెళ్ళాలి. ఏ మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయాలి. నేను ఒక బుక్కును పదిసార్లు చదవాలి. కరెంటు డైలీ న్యూస్ పేపర్స్ అనేది ఫాలో అవుతూనే ఉండాలి. అప్పుడు కానీ మనకు సబ్జెక్ట్పై ప్రావీణ్యం అనేది ఏర్పడదు. ఇవి ఫాలో అయితే ప్రావీణ్యం ఏర్పడుతుంది ఖచ్చితంగా. సో చాలామంది ఇదే అంటున్నారు సార్, ఈ exam రాసిన వాళ్ళు కూడా ఎవరు కూడా సో ఆ పేపర్స్ ఎలా ఉన్నాయి సార్ అంటే ఆ ఒక్కటి మాత్రము మీరు అడగబాకండి సార్, మేము చెప్పలేము అది ఎట్లా ఉన్నాయో అనేసి చాలామంది చెప్తున్నారు. సో ఇకపై నుంచి అయినా మన యొక్క ప్యాటర్న్, వే ఆఫ్ ప్యాటర్న్, చదివే ప్యాటర్న్ ఏదైతే ఉందో మార్చుకోవాలి. సో వచ్చే నోటిఫికేషన్లో ఏదైతే మే నుంచి ఖచ్చితంగా వస్తున్నాయో అవి కంటిన్యూ చేయండి. మీరు ప్రిపరేషన్లో ఉండండి, మంచి ఉద్యోగం సాధిస్తారు ఈ ఇయర్లో. సో ఇదండి ఈరోజు ఈ వీడియోకి సంబంధించినటువంటి సో పేపర్ సంబంధించినటువంటి విశ్లేషణ. Thank you friends, thank you one and all.